డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. మరి ఎంత బలంగా చదవాలని అనుకున్నప్పటికీ కూడా ఇప్పుడున్న ఈ శీతాకాలం తుఫాన్లు, మీరు ఎంతగా ఉదయం లేవాలనుకున్నా లేవలేకపోవడం, అదేవిధంగా ప్రిపరేషన్ కూడా సరిగ్గా జరగకపోవడం, ఒక్కొక్కసారి మీకు ఒక ఫోబియా వచ్చేస్తుంది. అయ్యో నేను సాధించగలనా, నేను కొట్టగలనా, ఏంటి నేను సరిగ్గా చదవలేకపోతున్నాను, నా మైండ్ నా అదుపులో లేదు, పుస్తకం ముందు ఉంటే నిద్ర వస్తుంది, సో విపరీతంగా చలేస్తుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఉన్నారు. మరి ఇలాంటి సందర్భంలో ఈ వీడియోలో మీరు చివరి వరకు చూడండి. సో ముందుగా ఈ వీడియో చూసిన తర్వాత మీకు నేను చెప్పేది ఒకటే, మీరు ఖచ్చితంగా 100% సక్సెస్ సాధించాలంటే మీరు ఇప్పుడు ఏ మార్పులు మార్పు చేసుకోవాలో ఈ వీడియోలో చూసిస్తాను. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు చేసుకోండి, అలాగే మీ మిత్రులు కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టెలిగ్రామ్ లింక్లో జీకే, కరెంట్ అఫైర్, మరి అదేవిధంగా కంప్లీట్గా PIB informations, so అన్నీ కూడా మనకి టెలిగ్రామ్ ఛానల్లో పంపిస్తున్నాం, దాన్ని కూడా మీరు అందులో జాయిన్ అవ్వండి. అయితే ఒకటే సార్, మీరు ఒకటే గుర్తుంచుకోండి, మీకంటే బలవంతులు ఎవరూ లేరు, కానీ మీలో ఉండే బలహీనమైన లక్షణాలు ఏంటో ముందు మీరు గుర్తుంచుకోండి. ఈరోజు సాధించేవారు ఎవరు కూడా ఇంకో ఎక్కడి నుంచో ఉట్టిపడరు, విజేత తయారు చేయబడతాడు, అంతేగాని జన్మత ఎవరు విజేతలు కారు. అయితే మీలో ఉండే బలహీనమైన లక్షణాలు, ఉదయం 4 గంటలకు అలారం పెడతావు, కానీ విపరీతమైన చలి, లేకలేకపోవడం. సో మధ్యలో ఏదో ఫ్రెండ్ సినిమాకు పిలుస్తాడు, ఈ ఒక్క సినిమాయే కదని వెళ్ళిపోవడం. అలాగే పండగ దగ్గరలో ఉంది కదని చెప్పి పండగకు ఒక 3 రోజులు షాపింగ్లు చేద్దాం, లేదంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా పెళ్ళిళ్ళకి వెళ్దాం, ఇటువంటి లక్షణాలు. లేదా చదువుతున్నప్పుడు ఎవరైనా సింపుల్గా జోక్యం చేసుకునే చరాలు ఉంటాయి, చిన్న డిస్టర్బెన్స్ వస్తే చాలు వెంటనే మీరు డిస్టర్బ్ అయిపోవడం. లేదా ఏదో వారు అవుతుంటుంది, హీరోయిజం వారో లేకపోతే క్రికెటింగ్ వారో, ఇటువంటి వీటిల్లో ఇన్వాల్వ్ అయినప్పుడు నిన్ను నువ్వు నియంత్రించుకోలేకపోవడం. ఒక ఫ్రెండ్తో ఏదో చిన్న విషయానికి తగులాడుతావు, దాని నుంచి బయటకు రాలేవు, ఓ 2-3 రోజులు చదవలేకపోవడం, ఇటువంటివి ఏవైనా మీకున్నాయా ఒక్కసారి చూసుకోండి. సో నేను ఒకటే చెప్తానండి, మనకి ఏదైతే ఈ యొక్క సమయం ఉందో ఇలాంటి మంచి సమయం మరలా రాదు. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, పోయే కాలం తిరిగి రావాలంటే దశాబ్దాల కాలం వెయిట్ చేయాలి. అది ఒక నోటిఫికేషన్ కానివ్వండి, ఇంకొక కాలం కానివ్వండి. ఈరోజు మీ దగ్గర ఒక మంచి అమూల్యమైన సమయం ఉంది, నోటిఫికేషన్లు వచ్చాయి, ఎగ్జామ్ డేట్స్ వచ్చాయి. ఇటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఏదో డిఎస్ఏ ఉందనుకోండి, సపోజ్కి జూన్లో పెడతామన్నారు, సో పెట్టినప్పుడు చూద్దాంలే అనుకుంటే ఖచ్చితంగా మీ పోటీని మిగతా వాళ్ళు దాటుకుంటూ వెళ్ళిపోతారు. సో అదేవిధంగా గ్రూప్ 2 ఎగ్జామినేషన్కి ఇంకా 60 రోజులే ఉంది, ఆ లాస్ట్ నెలలో చదువుదాంలే అంతా చదివేశాం కదా సంవత్సరం నుంచి అనుకుంటే ఖచ్చితంగా నిర్లక్ష్యానికి తప్పదు మూల్యం. సో మీ దగ్గర ఉన్న సమయాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగ్లజెన్సీకి పోవద్దు. సో ఒక్క విషయం మీకు చెప్తాను, జాగ్రత్తగా గుర్తుంచుకోండి, కాలాన్ని మనం ప్రశ్నించకూడదు.
పరీక్షించకూడదు కూడా. కాలమే మనల్ని పరీక్షిస్తుంది. సో కాలం మనకి ఒక ఛాలెంజింగ్ విసురుతుంది. వీడు ఎలా ఉంటాడో చూద్దాం, నోటిఫికేషన్ పోస్ట్పోన్ చేద్దాం, వీడు కంటిన్యూగా చదువుతాడా డ్రాప్ అవుతాడా. సో బెస్ట్ ఎగ్జాంపుల్స్ నా లైఫ్లో రెండండి. డిఎస్సి టాపర్గా నేను వచ్చేటప్పుడు ఆ సమయంలో నా ఫ్రెండ్సే వాళ్ళు కూడా నాతో పాటు సమానంగా మార్కులు వచ్చాయి. 2008లో డిఎస్సిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏప్రిల్ 16 ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ఏప్రిల్లో జరగాల్సిన డిఎస్సి ఎగ్జామ్ని మే 29, 30 మొక్క పెట్టారు. చాలామంది అప్పుడే ఐపీఎల్ వచ్చింది, ఇంకా కొత్తగా అప్పుడు మనలో విశ్లేషకులు వచ్చేస్తుంటారు బయటికి, ఎలా ఆ కొత్త గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఇది ఎగ్జామ్ రద్దు చేస్తుంది, లేదంటే కొత్తగా నోటిఫికేషన్ ఇస్తుంది. విశ్లేషకులు అట్టుమిడ బయటకు వచ్చేస్తుంటారన్నమాట. లేదా ఈ గవర్నమెంట్ వస్తే ఇంత వేగంగా ఎందుకులే అనుకుంటుంది, అవదలే అని చెప్పి ఐపీఎల్ చూసుకున్నారండి. వాళ్ళెవ్వరూ కూడా డిఎస్సీలో సెలెక్ట్ కాలేదు. అట్ the same time మరి గ్రూప్ 2 విషయంలో కూడా 2013లో ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండేటప్పుడు పూర్తి స్థాయిలో డేట్స్ అన్నీ కూడా ఇచ్చేశాడు. సమైక్యాంధ్ర వల్ల రద్దు అయిపోయి చాలా వరకు కూడా సీరియస్గా మాతో పాటు పోటీగా చదివిన అందరూ కూడా డ్రాప్ అయిపోయారు. మేము 2014 నుంచి కూడా కన్సిస్టెన్సీగా చదువుతూ ఉన్నాం. అలా కన్సిస్టెన్సీగా చదివిన అందరికీ కూడా గెజిటెడ్ క్యాడర్లు వచ్చాయి. మిగతా వాళ్ళు ఎవరు కూడా దరిదాపులో లేకుండా పోయారు. సో అందుకే కాలం మనల్ని పరీక్షిస్తుంది, మనం కాలాన్ని పరీక్షించకూడదు. ఆ విషయాన్ని మాత్రం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకో విషయం, సాధించకూడనిది సాధించలేదంటూ ఏమీ లేదండి. సో కాలు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, అంగవైకల్యంతో అదే దివ్యాంగుల్లో ఉన్న వాళ్ళే ఎంతో సాధిస్తున్నారు, ఎవరెస్ట్ శిఖరాలను కూడా ఎక్కుతున్నారు. సో అదేవిధంగా చిన్న పిల్లలు కొన్ని అద్భుతాలు సృష్టిస్తున్నారు. సో అద్భుతంగా పరిగెడుతున్న ఈ రోజుల్లో నీకు అన్ని రకాలుగా నువ్వు సాధించడానికి అర్హుడు అయి ఉండి నీ యొక్క నెగ్లజెన్సీ ఏదైతే ఉందో, నీ బలహీనమైన లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటున్నావు. సో వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నీలో ఉంటే తీసివేసే. ఏంటి సార్ అవంటే తాత్కాలిక సుఖాలు. ఖచ్చితంగా ఈ ఎగ్జామ్స్ అయినంత వరకు సినిమాలు, ఫ్రెండ్స్తో కానీ రిలేషన్స్తో కానీ కొంచెం దూరంగా ఉండడం, మరి అదేవిధంగా ప్రతిదానికి ఇంటరాక్ట్ అవ్వడం, emotional imbalance. So emotional imbalance అంటే కుటుంబ తగాదాలు, ఫ్రెండ్స్తో రూముల్లో ఉండేటప్పుడు తగాదాలు, లేదా సినిమా హీరోల కోసం మీరు కొట్టుకోవడం, లేదా క్రికెటర్ల కోసం మీరు కొట్టుకోవడం, ఈ బ్యాలెన్స్ చేసుకోవాలి, లేకపోతే రోజులు రోజులు పోతాయి. అదేవిధంగా చలికి మీరు ఎందుకు లెగలేకపోతున్నారు ఒక్కసారి ఆలోచించండి. అలాంటప్పుడే మీకు అర్థం కావాలి, అయ్యో ఈ ఉద్యోగం రాకపోతే నా భవిష్యత్తు ఏంటి, నేను ఎన్నో కళ్ళ కన్నాను, ఎంతోమంది నేను గ్రూప్ 2కి చదువుతున్నాను, డిఎస్సికి చదువుతున్నాను అని తెలుసు, నాకు ఉద్యోగం రాకపోతే వాళ్ళ ముందు తల ఎలా ఎత్తుకోవాలి, నేను ఎలా ఈ సొసైటీలో ముందుకు వెళ్ళాలి, అయ్యో ఖచ్చితంగా 4 లెగాలి, ఎట్టి పరిస్థితిలో ఈ 6 నెలలు లేకపోతే ఎలా, నేను లెగగలనని చెప్పి ఖచ్చితంగా లేవండి, బలంగా కోరుకోండి. సో బలంగా కోరుకొని మీరు అనుకోవచ్చు 4 లెగిస్తే ఏంటి, ఎందుకు లెగిస్తే ఏంటి అని. ఖచ్చితంగా క్రమశిక్షణ పాటించని ఎవరు కూడా దరిదాపుల్లోకి రాలేరు. సో ఒక మంచి టైం ప్లానింగ్ మెయింటైన్ చేయండి. 4 అంటే 4, 5 అంటే 5 లెగాలి. రాత్రి కూడా ఒక టైమింగ్ పెట్టుకోండి, మంచి రెస్ట్ తీసుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి, ఖచ్చితంగా చదవండి. ఈ చలి ఏది కూడా నీ లోపల ఉండే కసి, నీ లోపల ఉండే వేడి, నీ లోపల మరుగుతున్న, నీ లోపల పరుగుడుతున్న ఈ కోరికకి ఆ చలి పెటాపించలైపోవాలి.
సో అంతే తప్ప చలేస్తుంది, దుప్పట కప్పుకొని పడుకుందాం, ఇంకా టైం ఉందిలే, ఇటువంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వద్దు. నిర్లక్ష్యం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. సో ఎవరిని మోసం చేసినా పర్వాలేదు, ఒక్క విషయం గుర్తుంచుకోండి, నువ్వు నీ తల్లిదండ్రులు మోసం చేయి, ఓకే, ఏ విధంగా వేలకు వేలు మనం ఫీజులు రూమ్ రెంట్లో ఉన్నామని తీసుకుంటున్నాం, కానీ వాళ్ళు బాధపడరు. కానీ నిన్ను నువ్వు మోసం చేసుకో. చదువుతున్నావు కదా, చదువుతూ ఉన్నాను కదా, సో ఇంకేముంది, నేను చాలా చిన్న వయసులో ఉన్నాను కదా, నెక్స్ట్ నోటిఫికేషన్ చూద్దాంలని నిన్ను నువ్వు మోసం చేసుకోకు. బలంగా చదువు, కసితో చదువు, సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా దుర్వినియోగం చేయకుండా చదువు, ఖచ్చితంగా నీకు సక్సెస్ వస్తుంది. సో ఒక విషయం అండి, ఈ సక్సెస్ అవుతున్న వాళ్ళు ఎవరు కూడా మెయిన్గా క్వాలిటీస్ ఏంటంటే డిసిప్లిన్ ఒకటి, కనెక్టివిటీతో, మంచి కనెక్టివిటీతో కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ చేసిన వాళ్ళే. రెండోది స్మార్ట్ వర్క్ ఉండాలండి. నువ్వు ఎంత చదువుతున్నావు అనేది కాదు, స్మార్ట్ వర్క్ ఉండాలి, ప్లాన్డ్గా వెళ్ళాలి. సో మాలాంటి ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళ యొక్క సలహాలను పాటించండి, సూచనలు సలహాలు తీసుకోండి. సో ఆల్రెడీ అయిపోయిన ఎగ్జామ్ పేపర్ చూసి నువ్వు ప్రాక్టీస్ చేస్తూ ఎక్కడ నీ లోపాలు ఉన్నాయి, ఎటువంటి లోపాలు నీలో ఉన్నాయి, చదువుతున్నప్పుడు నువ్వు బాగానే చదువుతున్నావు, ఎగ్జామ్లో నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావు, నీ లోపాలని ఎగ్జామ్ వరకు నిరంతరం తెలుసుకుని వెళ్ళండి. సో ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా ఒక్క విషయం గమనించండి, కష్టాలు సమస్యలు నీకే కాదండి, ప్రపంచంలో ప్రతి వ్యక్తికి కూడా ఉన్నాయి కష్టాలు. మోడీ గారికి లేవా, సీఎంకి లేవా, లేదంటే ఈరోజు పుష్ప సినిమాలో క్రేజ్లో ఉన్న అల్లు అర్జున్ గారికి సమస్యలు వచ్చి పడలేదా? సమస్యలను దాటుకుంటూ వెళ్ళాలి. ప్రతి సమస్యకి మన దగ్గర పరిష్కారం వెతుక్కోవాలి. సో సమస్యను పరిష్కారం వెతుక్కుంటూ వెళ్ళాలి. ఎవరికి లేవండి సమస్యలు, దేవుళ్ళే సమస్యలు అనిపించి వచ్చారు. సో ప్రతి ఒక్కరూ ఈ సమస్యల సుడిగుండంలో ఉంటారు కనుక ఆ సమస్యలను పక్కన పెట్టండి. సార్ మా ఇంట్లో మా ఫ్యామిలీకి బాగోలేదు సార్, నాకు ఆరోగ్యం బాగోలేదు సార్, ఈ కాకమ్మ కథలు నువ్వు చెప్పుకుంటే తప్ప రేపొద్దున నువ్వు సక్సెస్ కాకపోతే ఎవడు వినడు కూడా. నీకు ఎన్ని సమస్యలున్నా అధిగమించి రేపొద్దున నువ్వు సక్సెస్ అయిన తర్వాత నేను సక్సెస్ అయ్యానని నీ సమస్యలు చెప్పుకొని ఇన్ని సమస్యలు అధిగమించి కూడా వచ్చాడంటే నిన్ను మరింత గొప్పగా చూస్తారు. ఓకేనా కాదా? సో అందువలన ఈ సమస్యలు ఎవరితో చెప్పుకుంటే నీకు సానుభూతి అనుకుంటాం, సమస్యలు చెప్తే వాడు నవ్వుకుంటాడు. సో అవన్నీ పక్కన పెట్టి వాటిని అధిగమించి ముందుకు వెళ్ళండి. ప్రతి ఒక్కరికి కూడా అనేక రకాల సమస్యలు సుడిగుండంలో ప్రతి ఒక్కరు ఉంటాం. సో అందుకే దయచేసి ఈ శీతాకాలమనో ఈ పండగల సీజనో పక్కన పెట్టి మీ ప్రిపరేషన్ చివరి వరకు కొనసాగించండి. అది ఎలా ఉండాలంటే బలమైన కోరిక. ఏ విధంగా ఉండాలంటే ఇంతకాలం నువ్వు ఒక డ్రీమ్లో ఉన్నావు, నేను ఈ ఆఫీసర్ అవ్వాలనుకున్నాను, లేదా నేను టీచర్ అవ్వాలనుకున్నాను, సో నేను ఇది సాధించాలనుకున్నాను, మరి దానికోసం నీకోసం నువ్వు కష్టపడకపోతే ఎలా? ఇంకెవరి కోసమే కాదు కదా, నీకోసం నువ్వు కష్టపడకపోతే ఎలా? ఓ 10 పుస్తకాలు నీ ముందు పెట్టుకొని నీట్గా చదివి ఎగ్జామినేషన్కి ప్రిపరేషన్ చేయకపోతే ఎలా? కొన్ని కొన్ని ఏవైతే తాత్కాలికమైన సుఖాలు ఉన్నాయో అవి వదులుకోలేకపోతే ఎలా? సో ఇవన్నీ కూడా నువ్వు చేసుకుంటూ వెళ్ళు, 100కి 100% నువ్వు సక్సెస్ అయి తీరుతావు. ఓకేనండి. ఇంకో విషయం, జీవితంలో మనకి ప్రతి సమయం మంచి సమయం కాదండి, కొన్ని సమయాలే మంచి సమయం. అదృష్టం అంటారు దాన్నే. అదృష్టం అంటే ఇంకోటి కాదు, ఓ నోటిఫికేషన్ ఇవ్వడం అదృష్టం, సో ఒక ఎగ్జామ్ పెట్టడం అదృష్టం. ఆ సమయం నీకు వచ్చింది.
5 సంవత్సరాల క్రితం ప్రిపరేషన్ చేసిన వాళ్ళు ఆగిపోయారు, పాపం వాళ్ళకి అదృష్టం లేదు, ఎందుకంటే ఎగ్జామ్ లేదు. కానీ ఇప్పుడు ఎగ్జామ్ ఉంది, సో అదృష్టం ఉంది, ఒక మంచి సమయం వచ్చింది. ఇలాంటి మంచి సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటే నువ్వు దురదృష్టవంతుడు అవుతావు. సో అందువల్ల నీ యొక్క బౌండరీలోకి ఈ యొక్క సక్సెస్ అనేది ఒకటి వచ్చింది కనుక దీన్ని నువ్వు ఫుల్ఫిల్ చేసుకోవాలంటే నువ్వు తప్ప ఇంకెవరు చేయలేరు. కష్టపడు, పూర్తిగా కష్టపడు. నీకోసం ఏం కావాలంటే అవి యూట్యూబ్లో చేద్దాం. మరి గ్రూప్ 2కి సంబంధించిన వీడియోస్ అన్ని చేస్తాను. అలాగే డిఎస్సికి సంబంధించిన జీకే కరెంట్ అఫైర్, అదేవిధంగా ఇతర వీడియోస్ కూడా అతి త్వరలో మనం ప్రారంభిద్దాం. సో మరి అందరూ కూడా బాగా చదివి మీ యొక్క తల్లిదండ్రుల కళని, మెయిన్గా మీ కళని మరియు మీ భవిష్యత్తుని మీరు ఒక మంచి పునాది వేసుకుంటారని కోరుకుంటూ మీ RS Reddy sir. Thank you.